హాయ్ అండి అందరికీ. చూడండి, చక్కటి vestibule pulao అండి ఇది. ఇది తయారు చేసుకోవడం ఎంత ఈజీ అంటే మీకు టైటిల్ చూస్తే అర్థమవుతుంది కదండి. అసలు చిటికలో అంటే చిటికలో తయారు చేసుకునే పలావ్ అండి ఇది. అది కూడా ఎక్కువ ఇంగ్రీడియంట్స్ వాడకుండా మన ఇంట్లో ఉన్న కూరగాయలతోటే సింపుల్గా తయారు చేసేసుకోవచ్చు. అవి ఏంటంటే చూడండి, చక్కగా చిటికలో అన్నట్టుగా తయారు చేసే ఈ పలావు ఎంత బాగుంటుందో, ఈజీగా తయారు చేసుకునేదని చెప్తాను కదండి. ఆ విధంగా తయారు చేసేసుకోవచ్చు. ఎందుకంటే మొదట మనం పొయ్యి మీద కుక్కర్ పెట్టి కుక్కర్ వేడెక్కాక దానిలోకి కొంచెం ఆయిల్ ఎక్కువగా వేసుకుని దానిలోకి లవంగా, దాల్చిన చెక్క, ఎలాచి కొంచెం ఫ్లేవరు మనకి వచ్చేటట్టు చూసుకుని తరువాత అల్లం ముక్కలు వేసి ఈ విధంగా మనం అన్ని రకాల కూరగాయలు వేసుకోక్కర్లేదండి. ఇలా ఇంట్లో ఒక 2 రకాలు ఉన్నా చాలు. ఉల్లిపాయలు, అలాగే టమాటా, బంగాళదుంప ఈ 3 వేసుకుంటే పలావు ఉంటుందండి. ఎంత టేస్ట్గా ఉంటుందో. మనం వాడేవి సింపుల్గా ఉంటాయి, అలాగే తయారు చేసుకోవడం కూడా చిటికలో అయిపోతుందని చెప్పాను కదా. అందుకని చెప్పి ఈ విధంగా మనం తయారు చేసుకుంటే ఎంత బాగా వస్తుందోనండి. ఎక్కువ రకాల కూరగాయలు లేవు కదా, చేయడం ఎందుకు అనుకోక్కర్లేదు. ఇలాగా టమాటాలు, బంగాళదుంప ఉన్నా కూడా చేసేసుకోవచ్చండి. ఎందుకంటే నేను ఎప్పుడైనా సరే సింపుల్గా తయారు చేసే చూపిస్తాను. చక్కగా ఈ విధంగా కూడా తయారు చేసుకోవచ్చని చెప్పడానికి నేను ఈ విధంగా సింపుల్గా కూడా చూపిస్తూ ఉంటానండి. ఈ విధంగా మనం బంగాళదుంపలు అలాగే టమాటా ముక్కలను వేసేసి బాగా వేపుకుని అప్పుడు మనం కొంచెం పసుపు, అలాగే గరం మసాలా. గరం మసాలా అంటే మనం ఇంట్లో తయారు చేసుకున్నది లవంగాలు, దాల్చిన చెక్క, ఎలాచి డ్రై రోస్ట్ చేసుకుని పౌడర్ చేసి ఉంచుకుంటాం కదండి. అది చక్కగా ఒక్క స్పూన్ వేసేసుకుంటూ ఉంటుందండి. ఎంత బాగుంటుందో టేస్ట్. ఈ విధంగా వేసుకుని కొంచెం మనం తగినంత ఉప్పు వేసి ఎసరు పోసేసుకోవాలి. ఈరోజు నేను ముప్పావు డబ్బాతో చేశానండి. ముప్పావు డబ్బా వాటర్ పోసి మళ్ళీ కొంచెంగా ఒక అర డబ్బా వాటర్ పోస్తే సరిపోతుంది. బాస్మతి రైస్తో చేయడం వలన ఎంత బాగా వచ్చిందోనండి. బాస్మతి రైస్ని మనం కొంచెం ఎప్పుడో కనుక పాతవైతే కొంచెం నానబెట్టి వేసుకుంటే బాగుంటుంది. ఇలా నానబెట్టి వేయడం వలన రుచి ఎంత అమోఘంగా ఉంటుందో. చక్కగా పావు గంట ముందు నానబెట్టేసుకుంటే మనకి రెడీ అయ్యాక టేస్ట్ చక్కగా ఉంటుందండి. ఎందుకంటే ఈ విధంగా బాస్మతి బియ్యాన్ని, నానబెట్టిన బియ్యాన్ని చేర్చేసుకుని విజిల్ పెట్టేస్తే ఒక్క 2 విజిల్స్ వస్తే అసలు ఎంత బాగా తయారైపోతుందోనండి ఈ పలావు.
పలావ్ అని వెజిటేబుల్ పలావు ఇంత బాగా ఇంత ఈజీగా చేసుకోవచ్చా అనిపిస్తుంది ఇది చూస్తే మీకు. ఈ విధంగా తయారైన దాన్ని మనం విజిల్ పెట్టేసి ఒక్క 2 విజిల్స్ రానిచ్చుకుంటే చాలు, మనకి చక్కగా రెడీ అయిపోతుంది. చెప్పాను కదండి, మనం వాడే ఇంగ్రీడియంట్స్ కూడా ఎక్కువ కాదు, టమాటా అలాగే బంగాళదుంప, ఉల్లిపాయ. అదేవిధంగా కొంచెం పసుపు వేసుకుని ఒక అర స్పూను, ఒక స్పూను గరం మసాలా వేసుకుంటే అసలు సూపర్ టేస్ట్ తోటి వస్తుందండి. దీనిలోకి మనం కర్రీ కానీ లేదా రైతా వేసుకుంటే చక్కగా ఉంటుంది. రైతా వేసుకుని తింటే ఉల్లిపాయలతో చేస్తాం కదండి పెరుగు పచ్చడి, దానిని వేసుకుంటే చాలా చక్కటి టేస్ట్ తోటి గుమ్మగుమ్మలాడే వాసనతోటి చూడండి ఎంత బాగా వచ్చేసిందో. బాగా చల్లారిపోయాక మనం ఈ విధంగా మూత తీసి చూస్తే చూడండి ఎంత బాగా వచ్చిందో పలావు. ఈ విధంగా తయారు చేసుకున్న పలావు మనం ఎప్పుడైనా సరే కూరగాయలు అవి కూరలు అవి చేసుకున్నప్పుడు ఈ విధంగా సింపుల్గా చక్కగా ఒక్క 5 నిమిషాల్లో అయిపోతుందండి. ఎంత బాగా వచ్చిందో మీరు కూడా ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో నాకు కామెంట్స్లో చెప్పండి. చక్కటి పలావ్ అంటే ఇదే కదండి, నిమిషాల్లో చక్కగా రెడీ అయిపోతుంది. మనం పిల్లలకైనా సరే అలాగే స్కూల్కి వెళ్ళేటప్పుడు బాక్స్లో పెట్టి ఇచ్చేయడానికి చక్కగా సింపుల్గా తయారు చేసి ఇచ్చేవచ్చండి. ఈ విధంగా తయారు చేసుకుని మీకు ఎలా వచ్చిందో నాకు కామెంట్స్లో చెప్పండి.